ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు రెండవ తేదీ వృషభ రాశి వారికి జాతక ఫలితాల ప్రకారం ఒక వ్యక్తి వలన వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. అంటే వీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ఇంతకుముందు ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ నెలలో కంప్లీట్ చేయగలుగుతారు. అలాగే రేపటి రోజున వీరికి బాగా అంటే బాగా కలిసి రాబోతుందనే చెప్పుకోవాలండి. రేపటి రోజున వీరికి ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది జరగబోతోంది. అసలు ఆ నూతన వ్యక్తి ఎవరు, ఎవరు పరిచయం కాబోతున్నారు అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. దయచేసి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారికి ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చూసారు కదండి, మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా సమస్యల నుంచి బయటపడాలి అంటే ఈ గురువు గారికి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ గురువుగారు చాలా నమ్మకదగిన గురువుగారు అండి. చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే చక్కటి ఫలితాలు దొరుకుతాయి. ఒకసారి మీకు కనుక నమ్మకం ఉంటే ఈ గురువు గారికి ట్రై చేసి చూడండి. అలాగే వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అంటే ఏ పనైనా సరే మొదలుపెట్టి చెయ్యాలి, ఇది ఖచ్చితంగా నెరవేర్చాలి అని ఎవరైనా సరే పని అప్పగిస్తే మాత్రం ఆ పని అయిపోయేంత వరకు నిద్రపోని, అంటే నిద్ర లేకపోయినా తిండి లేకపోయినా సరే ఖచ్చితంగా ఆ పని అవజేసి తీరుతారండి. వీరు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అంటే వీరికి పట్టుదల ఎక్కువనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారి గుణగణాలు కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి గుణగణాలు చాలా మంచి గుణగణాలు ఉంటాయండి. వీరికి మంచి కూడా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. అనుకున్నది అంటే ఏదైనా సరే చేసేస్తారు. ఎవరైనా సరే వీరికి ఎదురు వచ్చి ఎదురు చెప్పినట్లయితే కాదు, అలా కాదు, ఇలానే చేస్తాను అనే విధంగా ఉంటారు. అంటే వీరు అనుకున్నదే చేస్తూ ఉంటారండి. ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మరు, వినరండి. ఒకవేళ విని పక్కకి వెళ్ళేసైనా సరే వీరి మనసుకు ఏది తోస్తే అదే చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారి గుణం చూస్తే గనక ఎదుటి వారికి ఏదైనా సరే సహాయం చేయాలి, ఎదుటివారు ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే మాత్రం నేనున్నాను అనే భరోసా ఇస్తూ ఉంటారండి. ఎవరికి వీరికి ఎన్ని కష్టాలున్నా సరే వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఎవరికి ఏ సహాయం కావాలన్నా సరే మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ ఇలా ఏ విధంగా అయినా సరే వీరు నేను తోడుండాను అంటూ ఉంటారండి. అదేవిధంగా రేపటి రోజున వీరికి ఒక వ్యక్తి ద్వారా బాగా అంటే బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలండి. వీరి జీవితంలోకి ఒక వ్యక్తి, నూతన వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ నూతన వ్యక్తి ఎవరు అంటే అసలు ఆయన ఎవరు, ఏ విధంగా ఉంటారు, ఆయన పేరేంటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే ఈ రాశివారు వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, లేదా రాజకీయ నేతలు కానివ్వండి, ఇలా ఏ విధంగా అయినా సరేనండి ఈ రాశి వారికి రేపటి రోజున బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏది దేనిలో చేపట్టినా సరే అదృష్టం అనేది పట్టి పీడించబోతోంది. ఎందుకంటే ఇంతకుముందు వీరు ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి పైకి వచ్చిన వారై ఉంటారండి. ఇప్పటి నుంచి కూడా ఆ సమస్యలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం అనేది పట్టబోతోంది. మీకు డబ్బు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశాలు కూడా లేకపోలేదు. అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో రేపటి నుంచి మీకు రేపటి రోజున మీ పై అధికారుల నుంచి మంచి అవకాశాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రేపటి రోజున మీ పై అధికారుల నుంచి మీరు మంచి ప్రశంసలు పొందుకుంటారు. కాకపోతే మీ తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని కాస్త మోసం చేయాలని చూస్తారు. కాకపోతే ఒక నూతన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు కాబట్టి మీరు ఏది సరే ఏది చేసినా కానీ మీకు వెనక్కి రాకుండా ఉంటుంది. అతను మీకు మంచి గైడెన్స్ ఇచ్చి మీ తోడుగా ఉంటారు. కాబట్టి నూతన వ్యక్తిని మీరు కాస్త మంచిగా దైగుణాలతో జాగ్రత్తగా ఉంటే మాత్రం మీరు జాగ్రత్తగా మాట్లాడితే మీ స్నేహం అనేది ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి వారు మీకు చాలా సహాయపడతారు. వారి మాటలు విని మీరు ముందుకు నడిస్తే మాత్రం మీకు చాలా అన్నీ కూడా శుభకార్యాలే ఉంటాయండి. కాబట్టి రేపటి రోజున మీకు ఎస్ అనే అక్షరంతో ఒక నూతన వ్యక్తి పరిచయం కాబోతున్నారు. అంటే అతని పేరు వచ్చేసి ఎస్ అనే అక్షరంతో మొదలవుతుంది. అది స్త్రీ కానివ్వండి లేదంటే పురుషులు కానివ్వండి, ఇట్లా ఏ విధమైన సరేనండి, ఎవరైనా సరే ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మీకు రేపటి రోజున మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవాలి. వారి సహాయం చేత మీరు ఇంతకుముందు ఉన్నటువంటి పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఏవైనా సరేనండి, ఉద్యోగపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, లేదంటే రాజకీయ పరంగా కానివ్వండి, ఇలా ఏ విధంగా అయినా సరేనండి, మీకు రేపటి రోజున పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారు ఏదైనా సరే ఒక మాట గబక్కని అనేసినా కానీ మీరు కోపం తెచ్చుకోకుండా వారితో నెమ్మదిగా మాట్లాడుకుంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే వారికి కొంచెం కోపం వచ్చిన ఎడల మీరు తప్పు చేసిన కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు కోపం వచ్చి ఆయనకి కోపం వచ్చి అప్పుడు మీరు చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రేపటి రోజున వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపారస్తులు మీ వ్యాపార భాగస్వామితో కొంచెం చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యక్తి పరిచయం చేత మీకు అవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఆ నూతన వ్యక్తి చేత మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మధ్యవర్తిగా ఉండి మీ సమస్యలన్నీ కూడా తెర నెరవేరుస్తారు. ఇంతకుముందు మీ వ్యాపార జీవితంలో ఏవైతే అన్ని చిక్కులు ఉన్నాయో అవన్నీ కూడా రేపటి రోజున క్లియర్ అవుతాయని చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఎవ ఏవైతే డబ్బులు ఖర్చు పెట్టి అవి మీకు కాంట్రాక్ట్ రాక ఎవరైతే నిరాశగా ఉన్నారో అవన్నీ కూడా రేపటి రోజున మీకు చేతికి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అదేవిధంగా రాజకీయ నేతలు ఎవరైతే ఉన్నారో మీ రాజకీయ నేతల పై అధికారుల నుంచి మీకు మంచి ప్రశంసలు పొందుకుంటారు. మీకు మంచి ఇంకా పదవులు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈ రాశివారు ఉద్యోగస్తులు.
నిరా అంటే ఉద్యోగం లేక నిరాశతో ఎవరైతే ఇంతకుముందు ట్రై చేసి నిరాశపడి ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీకు ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయండి. రేపటి రోజున మీకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా రేపటి రోజున ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఇంటర్వ్యూస్ సెలక్షన్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీ ఉపాధ్యాయుల నుంచి రేపటి రోజున మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకుంటారు. అదేవిధంగా మీకు మంచి ఎగ్జామ్స్లో కూడా మంచి రిజల్ట్ అయితే పొందుకుంటారు. కాకపోతే మీ స్నేహితులతో మీరు చిన్న చిన్న గొడవలు పడే అవకాశాలు ఉన్నాయి. వాటిలో మీరు జాగ్రత్తగా ఉండండి. కాకపోతే మీరు చదువు పైన కాస్త దృష్టి పెట్టండి. ఇప్పుడు ఉన్న కాలంలో పిల్లలందరూ కూడా ఫోన్లు చూస్తూ చెడిపోతున్నారు. కాబట్టి ఆ విషయ ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి మీ చదువు పైన మీరు దృష్టి పెడితే మీకు మంచి జీవితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, అంటే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో, రెండు ఎద్దు బొమ్మలు కలిసి ఉన్నటువంటి ఒక ఫోటో ఫ్రేమ్ను తీసుకుని మీ గుమ్మానికి కుడివైపున బయట వైపున కుడివైపున కడితే మాత్రం మీకు ఆ లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుంది. ఎందుకంటే మనకి హిందూ సం హిందూ సంప్రదాయంలో లక్ష్మీదేవిని ఎద్దుతో పోలుస్తారు కాబట్టి ఆ అలా పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క రాక అనేది మనకి జరుగుతుంది. అలాగే నరదిష్టి నరఘోష ఎవరైతే బాధపడుతున్నారో ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉంటే మీకు సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా రేపటి రోజున శివాలయానికి వెళ్ళి శివ శివునికి కూడా పూజించుకోండి. ఆ శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. మీకు ఎవరు ఎన్ని సమస్యలు తలపెట్టాలని చూసినా కూడా ఆ దేవుడి యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ విషయంలోనూ కూడా నిరాశ పడకుండా ముందుకు వెళుతూ ఉంటారు. మీ జీవితం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మీకు ఎవ్వరు అంటే మీరు ఎవరికి సహాయం చేసినా కూడా మీకు ఎవరూ సహాయం చేయరు. ఆ దేవుడి యొక్క అనుగ్రహం వల్లనే మీరు ఇంతవరకు ఇంత పెద్దవారు అయ్యి ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా మీరు ఎన్నో కష్టాలు పడి మీ కుటుంబం బరువు బాధ్యతలన్నీ కూడా మీ పైన పెట్టుకుని మీరు ఇంతవారు అయ్యి ఉంటారు. అదేవిధంగా మీరు రేపటి రోజున కొంచెం పని ఒత్తిడిలో పడిపోయి నిద్ర లేక తిండి లేక కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే తలనొప్పి సమస్యలు, అదేవిధంగా కాస్త కళ్ళు తిరగడము అనే సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి రేపటి రోజున మీరు కాస్త సమయాన్ని కూడా పద్దాక అదే పనిలో ఉండకుండా కాస్త తిండికి నిద్రకి కూడా కాస్త సమయాన్ని కేటాయించుకుని మీ కుటుంబ సభ్యులతో కూడా కాస్త సమయాన్ని కేటాయించుకుని మీ జీవిత భాగస్వామితో మనసు విప్పి మాట్లాడుకోవడం వల్ల చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. అదేవిధంగా రేపటి రోజున మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి ముందుగానే తెలుసుకుని డాక్టర్ని సంప్రదించడం వలన వాటికి ఏమీ కూడా సమస్యలు ఏమీ ఉండవు. చిన్న చిన్న సమస్యలే సర్దుకుపోతాయి. అదేవిధంగా రేపటి రోజున ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారు రేపటి రోజున శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకి పదకొండు ప్రదక్షిణాలు చేసుకుని నల్ల నువ్వులు నల్లటి వస్త్రాన్ని తీసుకువెళ్ళి దేవుడికి సమర్పించి మీకు ఉన్నటువంటి కోరికలు కోరుకుంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం అనేది పట్టబోతుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా నూతన వ్యక్తి పరిచయం చేత మీకు సమస్యలన్నీ తొలగిపోతాయి. రేపటి నుంచి మీకు అదృష్టం అనేది పట్టి పీడించబోతుందనే చెప్పుకోవాలి, నక్కతోక తొక్కినట్లే. అదేవిధంగా ఇప్పటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో మీరు కాస్త జాగ్రత్త పడండి. ఎందుకంటే మీకు చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి వీరు రేపటి రోజున కాస్త జాగ్రత్త పడండి. అదేవిధంగా మీకు రేపటి రోజున కోపం కనుక ఏదైనా వచ్చినట్లయితే ఏ విషయంలో అయినా సరేనండి, కోపాన్ని అధిగమించుకుని కోపాన్ని తగ్గించుకుని మనస్ఫూర్తిగా నెమ్మతంగా మాట్లాడండి. ఎందుకంటే అప్పుడు ఏ సమస్యలు వచ్చినా కూడా అవన్నీ కూడా సర్దుకుపోతాయి. కాబట్టి మీకు కోపం అని ఎక్కువ చెప్పుకోవాలండి. ఎంత మంచివారో అలాగే అంత కోపం కూడా ఎక్కువే ఉంటుందండి. ఎందుకంటే ఎంత మంచితనం అయితే ఉందో అంత కోపం ఎక్కువ అని చెప్పుకుంటున్నాము. మీకు కోపం వచ్చిన ఎడల మిమ్మల్ని ఎవరు దేవుడు వచ్చి ఆపినా కూడా ఆపినంత కోపం వస్తుందండి. ఆ విషయంలో మీరు రేపటి రోజున కాస్త జాగ్రత్త పడండి. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే.